Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి నేను సప్త శనివార వ్రతం పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇది సో లాస్ట్ సాటర్డే స్టార్ట్ చేశాను. సో నేను ఎలా చేసుకున్నాను, పూజకి కావాల్సిన ఐటమ్స్ ఏంటి అండ్ ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో బిఫోర్ డేనే నేను ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. వెంకటేశ్వర స్వామి ఫోటో అండ్ పూజకి కావాల్సిన ఐటమ్స్ అండ్ కుందులు, దీపాలు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. తర్వాత నెక్స్ట్ డే అనమాట. సో అంతా రెడీ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నాను. పరమాన్నం అండ్ నువ్వుల లడ్డు ప్రిపేర్ చేశాను అండ్ పిండి దీపాలు 2 ప్రిపేర్ చేశాను వెలిగించడానికి. అండ్ ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయిన తర్వాత నేను కూడా రెడీ అయిపోయాను. నేను రెడీ అయిపోయి ఇక్కడ స్వామివారి ఫోటో పెట్టుకోవడానికి ఇక్కడ పీఠం రెడీ చేస్తున్నాను. ముందుగా కింద ఒక క్లాత్ వేసాను అనమాట. ఒక క్లాత్ వేసి దాని మీద ఫోటో పెట్టుకోవడానికి ఇలా పీట రెడీ చేశాను. ఆ పీట మీద పసుపు, గంధము, కుంకుమ రాసేసి ముగ్గు వేసేసి ఫస్ట్ అయితే ముగ్గు వేయాలి. ముగ్గు వేసిన తర్వాత దాని మీద పసుపు, కుంకుమ, గంధము వేస్తున్నాను అనమాట. వేసిన తర్వాత దాని మీద ఒక క్లాత్ వేసి క్లాత్ మీద బియ్యం వేసి దేవుడి ఫోటో పెట్టాలన్నమాట. అలా డైరెక్ట్గా పెట్టకూడదు. సో ఈ వీడియోలో అయితే నేను అన్నీ క్లియర్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఎవరైనా కొత్తగా పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళు అండ్ పూజ ఆల్రెడీ చేసుకునే వాళ్ళు ఏవైనా డౌట్స్ ఉంటే ఈ వీడియోతో మీరు క్లారిఫై చేసుకోవచ్చు. నేనైతే లాస్ట్ సాటర్డే ఈవినింగ్ చేశాను అనమాట పూజ. ఎందుకు అంటే మార్నింగ్ చవితి ఉండే, ఇంకా తిథి కూడా మంచిగా ఉండాలి అని చెప్పేసి ఈవినింగ్ అయితే పంచమి వచ్చింది. అందుకని నేను తిథి ప్రకారం ఈవినింగ్ టైంలో చేశానన్నమాట. అసలైతే మనం మార్నింగ్ టైంలో ఎర్లీ మార్నింగ్ లేచి చేసుకున్నా కూడా చాలా మంచిది, ఆర్ ఈవినింగ్ 6 ఆ టైంలో చేసుకున్నా కూడా చాలా మంచిది. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నాకు చాలా టైమే అనిపించింది అనమాట.
ఇప్పుడు దగ్గరకు వస్తుందా?
సో పీఠం ఏర్పాటు చేసుకున్న తర్వాత దేవుడి ఫోటోకి ఇలా నామం బొట్టు పెట్టాలన్నమాట.
ఇట్లా వేయాలి.
వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన బొట్టు నామం కదా. సో గంధము పసుపుతో ఇలా నామం పెట్టి కుంకుమ బొట్టు పెట్టానన్నమాట. అండ్ వెంకటేశ్వర స్వామి ఫోటో అనేది మనకి లక్ష్మీదేవి సమేతంగా ఉన్న ఫోటో తీసుకోవాలి. ఎందుకు అంటే విడివిడిగా పూజ చేయకూడదన్నమాట. ఇద్దరు కలిపి ఉన్న ఫోటోకే మనం పూజ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఫోటోకి బొట్టు పెట్టుకున్న తర్వాత మనం కూడా మంచిగా కాళ్ళకి పసుపు, గంధము, కుంకుమ పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ ఫోటో పెట్టిన తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన తులసి మాల అన్నమాట. ఇంకా వేరే ఫ్లవర్స్ అవైలబుల్గా ఉంటే అవైనా పెట్టుకోవచ్చు. బట్ మనకి ఆ స్వామివారికి తులసి మాల ఇష్టం కాబట్టి నేనైతే తులసి మాల తీసుకొచ్చాను. ఇంకా తులసి మాల వేరే ఫ్లవర్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా మార్నింగ్ టైంలో చేసుకునే వాళ్ళు ఈవినింగ్ కూడా దీపం వెలిగించుకోవచ్చు. బట్ నేను ఈవినింగ్ టైంలోనే చేసుకున్నాను కాబట్టి ఇంకా నైటు దీపం కొండెక్కిన తర్వాత ఆ పీఠం అనేది తీసేసేయాలన్నమాట. నేనైతే ఈ సప్త శనివార వ్రతం అనేది ఫస్ట్ టైం చేస్తున్నాను. అనుకోకుండా అప్పటికప్పుడు సడన్గా అనుకున్నాను అనమాట. ముందు రోజే అన్నీ తీసుకొచ్చి రెడీగా పెట్టుకున్నాను. సో ఆ రోజు మనకి ఈజీ అయిపోతుంది అనమాట పూజ అనేది. నాకు ఇంకా ముడుపు కట్టడం అవన్నీ ఫస్ట్ డే కట్టాలి కాబట్టి నాకు చాలా ఒక 3-4 అవర్స్ పట్టింది నాకైతే టైము. ఇక్కడ నేను రెడీ అవ్వడం అవన్నీ రెడీ చేయడం అన్నమాట. సో మనం ఈ పూజలో వినాయకుడిని ముందుగా పూజించాలి. ఏ పూజలో అయినా సరే మనం వినాయకుడిని ముందుగా పూజించాలి. సో ఈ పూజలో కూడా నేను పసుపు గణపతిని రెడీ చేస్తున్నాను. ఇక్కడ మనం ఫోటో ఉంటే ఫోటో అయినా పెట్టుకోవచ్చు. నాకు విడిగా ఫోటో లేదనమాట వినాయకుడిది, అందుకని నేను ఇక్కడ పసుపు గణపతిని ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ప్రసాదాలు అనేవి మన ఇష్టం అన్నమాట. మన ఓపిక కొలది మనం ఎన్ని ప్రసాదాలు చేసేంత ఉందో టైం ప్రకారం మనం మేనేజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పరమాన్నం, వడపప్పు, పానకం అయితే కంపల్సరీగా ప్రిపేర్ చేయాలి. అండ్ నువ్వుల లడ్డు ప్రిపేర్ చేశాను నేను. 7 అయ్యాయి నాకైతే ఫ్రూట్స్తో కలిపి. పరమాన్నం, నువ్వుల లడ్డు, వడపప్పు, పానకం, కొబ్బరికాయ, ఫ్రూట్స్ ఒక 2 టైప్స్ పెట్టాను అనమాట. మొత్తం 7 అయ్యాయి. సో వెంకటేశ్వర స్వామికి 7 అంటే ఇష్టం కాబట్టి అన్నీ 7 7 పెట్టాలన్నమాట ఇందులో. సో పిండి దీపాలు కూడా 7 పెట్టాలి అంటారు. బట్ మనం 7 వీక్స్ చేస్తాం కాబట్టి 7th వీక్న మనం 7 పెట్టుకోవచ్చు. సో ఈ 6 వారాలు మాత్రం 2 దీపాలైనా పెట్టుకోవచ్చు. ఆర్ఎల్స్ మీ ఇష్టం, 7 దీపాలైనా పెట్టుకోవచ్చు అనమాట. బట్ ఓన్లీ పిండి దీపాలు మాత్రమే పెట్టాలి. మనం డైలీ పూజ చేసుకునే కుందులు పెట్టాలి అండ్ పిండి దీపాలు కూడా పెట్టాలి. అండ్ స్వామివారికి తులసిమాల పెట్టిన తర్వాత వస్త్రమాల కూడా కంపల్సరీగా వెయ్యాలన్నమాట. నేనైతే ఇక్కడ వస్త్రమాల మనం ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఆర్ఎల్స్ నేనైతే షాప్లో తెప్పించాను అనమాట. ఇది షాప్లో తెప్పించి వేశాను. పసుపు గణపతిని అయితే పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ మనం పసుపు గణపతికి పూజ చేసిన తర్వాత స్వామివారికి పూజ చేయాలన్నమాట.
సో పూలైతే మనకి చాలా కావాలి, ఎందుకంటే స్వామివారికి అష్టోత్తరాలు అండ్ లక్ష్మీదేవికి అష్టోత్తరాలు చదువుతాం కదా, అప్పుడు మనం పూలు యూస్ చేయాలి కాబట్టి నేనైతే చాలా పూలు అయితే తెప్పించాను. సో మీకు సప్త శనివార వ్రతం గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను క్లారిఫై చేస్తాను. నాకు తెలిసినంత వరకు అయితే నేను ఇలా చేసుకున్నాను, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో కూడా షేర్ చేసుకుందాము అని చెప్పేసి నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా పూలు అవన్నీ పెట్టిన తర్వాత దీపాలు అవన్నీ పెట్టేశాను. అండ్ ఇంకోటి ఏంటి అంటే మనం పూజ బుక్ ఉన్నా కూడా బుక్లో చూసైనా చదువుకోవచ్చు. ఆర్ఎల్స్ నేనైతే ల్యాప్టాప్ నా ఆపోజిట్లో పెట్టుకొని ఆ ల్యాప్టాప్లో అయ్యగారు ఉంటారు కదా, అయ్యగారు ఎలా చెప్తే అలా చేశాను అనమాట. నాకు పూజ ముందు ఇవన్నీ రెడీ చేసుకోవడానికి ఒక 2 అవర్స్ పట్టింది, ప్రసాదాలు ప్రిపేర్ చేయడానికి అండ్ ఇక్కడ డెకోర్ చేయడానికి. ఇంకా పూజ చేయడానికి నాకైతే 1 అవర్ 1.5 అవర్ పట్టిందనమాట. ఎగ్జాక్ట్గా అయ్యగారు ఏం చెప్పారో అలా చేశాను. ఆర్ఎల్స్ మీరు అంత టైం లేదు అనుకుంటే ఫోన్లో ఓన్లీ అష్టోత్తరాలు చదువుకొని చేసుకోవచ్చు, లేదా మనం బుక్లో చదువుకుంటూ అయినా పూజ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూస్తున్నాను ఏదైనా మర్చిపోయానా లేదా, అన్నీ తీసుకొచ్చానా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఊరికూరికే పూజ మధ్యలో నుంచి లేవద్దు కదా, అందుకని అన్నీ ఒక్కసారి రెడీగా పెట్టేసుకుంటే ఊరికే లేవాల్సిన అవసరం ఉండదన్నమాట. సో నాకు ఫస్ట్ వారం పూజ చేసినప్పుడు నేను ఏమేమి మిస్ అయ్యాను, ఊరికే లేవకుండా ఏమేమి రెడీగా పెట్టుకోవాలనేది నాకు అర్థమైందనమాట. సో నేను సెకండ్ వీక్ చేసేటప్పుడు ముందుగానే కొంచెం జాగ్రత్త పడతాను అన్నమాట.
అసలు నేను ఈ పూజ చేస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదన్నమాట. ముందు రోజే ఎందుకో అనిపించింది, సడన్గా అనిపించింది, ఎందుకు అనిపించిందో కూడా తెలియదు, సడన్గా అనిపించింది, చేసేసాను అనమాట. సో ఎలా ఉంటుందో చూడాలి. ఇక్కడ మొత్తం రెడీ అయిపోయింది. స్వామివారిని రెడీ చేయించడం, నేను రెడీ అవ్వడం అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ప్రసాదాలు కూడా తెచ్చుకొని దగ్గర పెట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ లేవకూడదు కదా. అన్నీ పెట్టుకున్న తర్వాత ల్యాప్టాప్లో నేను పూజ అయితే స్టార్ట్ చేశాను. పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పూలు అయితే మనకి మ్యాండేటరీ అనమాట, కంపల్సరీగా ఉండాలి పూజలో. ఏ పూజకైనా సరే ఇవి కంపల్సరీ కదా.
సో పూలు, పండ్లు ఇవి కూడా రెడీగా పెట్టుకున్నాను, ప్రసాదాలు. సో ముందుగా అయితే దీపం వెలిగించాలన్నమాట.
Portfolio and create 3 month passive income.
దీపం వెలిగించిన తర్వాత పూజ start చేసేయాలి.
Just go to session తీసుకోవాలి. And in order to get more benefits, whoever are attending the master class, you will also get bonuses worth rupees 10,000 exactly for you.
so వీడియోని ఎక్కడా skip చేయకుండా end వరకు చూడండి, నా పూజ ఎలా జరిగింది అనేది.
So what are you waiting for? Click on the link below and see you in the live master class.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు Comment బాక్స్లో కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చెప్తాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఓం సాధ్యం
నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మోర్ వీడియోస్ చేస్తాను అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేస్తాను.
సార్ దీపం వెలిగించిన తర్వాత దీపానికి కాస్త గంధం రాసి ముఖాన్ని అలంకారం చేయండి.
సో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి.
ఓం
Thank you so much for watching my videos.
అలంకారం కృత్వా ఒక పుష్పం వేసి రెండు అక్షరాలు వేయండి. దీపాధిష్టాన ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. ఈసారి పసుపు వినాయకుడు కదా, ఆ పసుపు వినాయకుడిని అక్కడ బియ్యం పళ్ళెంలో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత పసుపు వినాయకుడికి కాస్త కుంకాన్ని బొట్టు పెట్టండి. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదరస్య రసాదనం పై కూడా పెట్టండి, చుట్టూ కూడా పెట్టండి. అలాగే మీరు కూడా కుదిరితే కనుక మూడు నామాలు నిలువుగా పెట్టుకోవడం శ్రేష్టము, లేదా కుంకుమ బొట్టు కానీ ఏదో ఒక అలంకారంగా బొట్టు కూడా పెట్టుకోండి. కుంకుమ బొట్టు ఖచ్చితంగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఆ చమయం చేయండి. సార్ ముందుగా అమ్మవారు మూడు సార్లు చేతులు పోసుకుని తాగండి. తర్వాత మీ ఆడవారికి పోయండి. ఒంటరిగా చేసిన వారు ఎవరికి వారే మీ చేతిలో మూడు సార్లు చేతులు పోసుకుని తాగండి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం అజ్ఞా ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదరాయ నమః, సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నరసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఒక పుష్పాన్ని ఆ పసుపు వినాయకుడి దగ్గర నమస్కారం చేసుకోండి. ఓం యశివోనామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణ పుంసాం సర్వదో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషాం ఇందేవరశ్యామో హృదయస్థో జనార్దన ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఇలా మూడు వేల తోటి కొంచెం కొంచెం అక్షతలు పెట్టుకుని పూజ చేసుకోండి. ఈ చూపుడు వేలు కానీ చిటికెన వేలు కానీ పూజ అంటే మూడు వేల పూజ చేసుకోండి.
అప్పుడే వస్తుంది, ఇంకా అది కట్టనే కట్టలేదు.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, ఓం శ్రీ పురందరాభ్యా నమః, ఓం అరుంధతి వశిష్ఠాభ్యా నమః, ఓం శ్రీ సీతారామాభ్యా నమః, ఓం సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ప్రాణాయామ్య అక్షతలు మీ ఆడవారు ఎడమ పక్కన వేసేసేయండి. అలా ఎడమ పక్కన వేసేసేయండి. మీరు ఒంటరిగా ఉంటే మీ ఎడమ పక్కన మీరు వేసేసుకోండి. ప్రాణాయామ్య ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూతకారకాః ఏతే శాపవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇలా ముక్కు పట్టుకోండి. ఓం భూ అంగుళ్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామితి సంప్రోక్య వృషి పరికల్పితం వదిలేసి మమ అనుకోండి. మీరందరూ కూడా మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత్త దుర్క్షయద్వారా శ్రీ మహారాజు చేసుకుంటాం కాబట్టి పూజ స్థిరవాసరే అనుకోండి. స్థిరవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయ శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రః నామధేయః ధర్మపత్ని సమేతః గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య.
శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏం సనాతన గోత్రం చిన్న రమ్య విహాంషిక రహాంష్.
ఇక్కడ మేము ఈ యజమాన దంపతుల యొక్క గోత్రాల పేరు చెప్తున్నాం. మీరు మీ యొక్క గోత్రాల పేరు చెప్పుకోండి. అయ్యా గోత్రం ప్రేమాల గోత్రోద్భవస్య చంద్రశేఖర నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ప్రేమాల గోత్రోద్భవ లీలావతి నామధేయస్య సకుటుంబస్య.
సనాతన రమ్య విహాంషిక రహాంష్.
అలాగే మీరు కూడా మీ గోత్రాల మీ పేర్లు చెప్పుకుని అలాగే మీ కుటుంబ సభ్యుల యొక్క గోత్రాల పేరు కూడా చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత నేను చెప్పినట్టుగా సంకల్పం చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపద ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుపాహుని తదనే కలశారాధన కరిష్యే. ఇప్పుడు ప్రత్యేకంగా ఒక చెంబుతో నీళ్ళు పెట్టుకున్నాను కదా, ఈ చెంబుకి గంధం రాసి మూడు చోట్ల కుంకుమ బొట్టు పెట్టండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృత కుక్షౌపసాగరా సర్వే సప్తద్వీపావసుంధర అగ్వేదోదయ యజుర్వేద సామవేదో హ్యర్వణ అంగేశ్వర సర్వే కలశాంబుసమాశ్రిత. ఆకర్షేషు ధావతి పవిత్రే పరిషిద్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఆకర్షేషు ధావతి శీలవ కవికాహతే అభిద్రోణాకరిక్రతు. ఓం ఆపో వా ఇదం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణావాప పశవాపో నమావో అమృతమాప సమ్రాణాపో విరాణాప స్వరాణాప ఛందాంశ్యాపో జ్యోతిష్యాపో సగేన దేవం అని దేవునికి చల్లండి. దేవం ఆత్మానం అలాగే మీ చల్లుకోండి. ఆత్మానం పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య, పూజాద్రవ్యాన్ని కూడా చల్లండి. పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య అంటే ఇప్పటిదాకా మనం చెప్పిన మంత్రాలతోటి ఏవైతే ప్రపంచంలో ఉండేటువంటి ఉత్తమ గొప్ప నదులు ఏవైతే ఉన్నాయో ఆ నదీ జలాలన్నింటినీ కూడా ఈ యొక్క కలశంలోకి మన మంత్రాల ద్వారా ఆవాహన చేసుకోవాలి. ఆ నీళ్లు చల్లుకోవడం వల్ల మనం అందరం కూడా పవిత్రులు అవుతాం, పూజ చక్కగా పవిత్రత అవుతామని చెప్పేసి ఉద్దేశంతో చక్కగా ఆ రకంగా నీళ్ళు చల్లుకోవడం. ఇప్పుడు విఘ్నేశ్వర పూజ ప్రారంభం చేద్దాం. ఈసారి ఒక పుష్పాలు తీసి నమస్కారం చేయండి. ఓం వసునేత్రాయ నమః. మళ్ళీ అక్షరం నమస్కారం చేయండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదక సేదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి వేసేసి అక్షరం ఆవాహయామి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. ఈసారి ఔపయామి స్నపయామి. ఈసారి ఒక పుష్పం తీసుకుని ఈ పంచామృతాలు ఉన్నాయి కదా, ఈ పంచామృతాలు సమర్పయామి. ఈసారి వస్త్రాలు ఉన్నాయి కదా, ఈ వస్త్రాలు పసుపు చేసిన వస్త్రాలు, ఈ వస్త్రాలు తీసి నమస్కారం చేయండి. కానీ వస్త్రాలు లేకపోతే కనుక అక్షరం నమస్కారం చేయండి. ఓం పైన మామ్యావస కీర్తన ఓం అభివస్త్రా సోదరాంజలి సుగా పూయమాన అభిచంద్రావస్త్ర హిరణ్య స్వాహ సత్యో దేవ సోమ శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అలా గణపతి దగ్గర వేసేయండి. అలాగే యజ్ఞోపేతాలు చేసుకోమని చెప్పారు కదా, యజ్ఞోపేతాలు కూడా నమస్కారం చేయండి. ఒకవేళ యజ్ఞోపేతాలు లేకపోతే కనుక అక్షరం నమస్కారం చేయండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతి యథాయ పురస్తాదు ఆయుష్య ప్రియం పదం చ శుభం యజ్ఞోపవీతం బలమస్తు తేజః శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. అలా వేసేయండి. యజ్ఞోపవేతాలు మోక్షాలు సమర్పయామి. అలాగే ఒక పుష్పాన్ని గంధంలో ముంచి ఆ పుష్పాన్ని వేసేయండి. ఓం గంధ ద్వారాంధరాదర్శ నిత్యపుష్టాంకరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయేశ్వర్యం శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్యశ్రీ చంద్రం సమర్పయామి. మళ్ళీ పుష్పం నమస్కారం చేయండి. ఓం ఆయనేనే పరాయణే ఓం ఆరోహ పుష్పణీ హదాస్య పునరీకాణి సముద్రస్య గృహాయ ఆభరణాధవరణార్థం పుష్పం సమర్పయామి. వేసేయండి. ఆభరణాధవరణార్థం అక్షతై పూజయామి. ఈసారి ఓం అనుకుంటూ అక్షతలు ఇలా మూడు వేళ పూజ చేస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః. షోడశనామ పూజాం సమర్పయామి. చాలు. ఈసారి ఒక రెండు అగరబత్తులు వెలిగించండి. ఒక రెండు అగ్గిపుల్లలు కూడా, రెండు అగ్గిపుల్లలు కూడా పెట్టుకోండి. పెట్టుకుని అయ్యో ఈ చెంబుతో నీళ్ళతోటి ఆ అగ్గిపుల్ల మీద బెల్లం వెలిగించండి. ఓం ప్రోక్ష వైద్య పునరీకాక్ష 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 నమః. ఓం స్వార్థ భగవతి అస్తి ధియో యో ప్రచోదయాత్. సత్యం త్వతే అపరిషితామి అపవస్తు అమృత సర్వసి శ్రీ మహాగణాధిపతయే నమః. అవసరార్థం గురువాస కదీపరేణ ఒక పుష్పం తీసుకుని ఐదు సార్లు అగరబత్తులు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య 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 పుష్పాలు చేసుకోండి. ఈసారి ఉత్తరంతో పెట్టి మూడు సార్లు స్వామి తాగుతుండండి. మధ్య మధ్య సమర్పయామి, అమృతామి సమర్పయామి, ఉత్తరాపో సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం ఈసారి తాంబూలం సిద్ధం చేసుకున్నారు కదా, అందులో ఒక తాంబూలం తీసుకొని స్వామివారి ఎడమ పక్కన పెట్టేసేయండి. తోయ పైస కపూరే నాగ ముక్తాచూర్ణ సంయుక్తం తాంబూలం పరిగృహ్యతాం శ్రీ మహాగణాధిపతి నమః. చేసుకోండి. నమస్కారం. ఆత్మ ప్రదక్షిణ సర్వోపచార పూజాం పరికల్పయామి. మగవారు తీసుకోండి. ఆడవాళ్ళు నీళ్ళు పోయండి. ఆ పల్లెలో పెట్టేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గ్రాధిప ఎక్కువ జన్మ యాదేవ పరిపూర్ణ సుదే అనే ధ్యానావాహన షోడశోపచార పూజ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ మహాగణాధిపతి శ్రీ సుపేత సుపసన్న శ్రీ మహాగణాధిపతి ప్రసాదం పూజ చేసిన నక్షత్రం మీ మగవారు గణపతి ప్రసాద సిద్ధిరస్తు. గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. ఒక పుష్పం ఈ ఆడవారు ఇవ్వండి. గణపతి ప్రసాద సిద్ధిరస్తు పూజ చేసిన పుష్పం ఆడవారు. గణపతి ప్రసాద సిద్ధిరస్తు ఆడవారు పెట్టేసిన పుష్పాన్ని ఈసారి ఆ బియ్యం మూడు సార్లు పైకి ఎత్తండి. ఓం యజ్ఞేన యజ్ఞం యజత దేవా స్థాని బ్రహ్మాణి ప్రథమాన్యాసనం తేన మహిమాన సజతే యత్ర పూర్వే సాధ్యా సకల దేవా గణపతి యథాస్థానం ప్రవేశయామి శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. మన కూడా విఘ్నేశ్వరుడు పూర్తయింది. ఆ రోజు పూజ కాదు, మనం ఏ కార్యక్రమం చేసుకున్నా ముందుగా వినాయక పూజ చేస్తే తప్ప ఏ పూజ చేయం కాబట్టి ముందుగా మనం విఘ్నేశ్వర పూజ చేసుకున్నాం. ఇప్పుడు ఈ పసుపు నాయకుడు కదా, ఈ పసుపు నాయకుడు తీసి అదే వెంకటేశ్వర స్వామి వారి చిత్రం దగ్గర ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఈ బియ్యం ఉంది కదా, ఈ బియ్యం మీరు తీసుకోకూడదు. బియ్యాన్ని మీరు మీ యొక్క గ్రామ పురోహితులు కానీ ఇంటి పురోహితులు అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపద ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత దోష నివారణ సిద్ధ్యర్థం మమ సంపూర్ణ శనైశ్చరగ్రహ దోష నివారణ సిద్ధ్యర్థం అష్టమ శని అర్ధాష్టమ శని ఏలినాటి శని దోష నివారణ సిద్ధ్యర్థం మమ అపమృత్యు పరిహార ద్వారా ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం అనేన అస్మిన్ దివసే శ్రీ అలివేలుమంగ పూజాం కరిష్యే. ఈసారి ఒక పుష్పం నమస్కారం చేయండి. ఈసారి వెంకటేశ్వర స్వామి వారి చిత్రం దగ్గర అలాగే ఈ కలశ దగ్గర రెండు చోట్ల పూజ చేసుకోండి. పుష్పం తీసి నమస్కారం చేయండి. ఓం సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాద సర్వవిశ్వదార్థ అతిష్టశాంగం అనేక అవతార శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. మనఃపూర్వక ప్రార్థన నమస్కారం సమర్పయామి. అలా చేయండి. మళ్ళీ పుష్పం తీసి నమస్కారం చేయండి. పురుష ఏవేదం సర్వం యద్భోగం యస్య భవ్యం ఉదామృత ప్రశేష రమ్యనాథ అనేక జాతం తదా తేన దేవా ఐరంద సాధ్యావేశే అనేక అవతార శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. వస్త్రార్థం పుష్పం సమర్పయామి. శ్రీ ఈసారి మళ్ళీ పుష్పం నమస్కారం చేయండి. ఓం తస్మాత్ ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః పాదౌ పూజయామి. ఓం శ్రీ వెంకటాధిపతయే నమః ముఖం పూజయామి. ఓం సదాయకాయ నమః లింగే పూజయామి. ఓం పద్మావతి నమః జాని పూజయామి. ఓం జ్ఞానప్రదాయ నమః గురు పూజయామి. ఓం శ్రీనివాసాయ నమః కటిం పూజయామి. ఓం మహాభాగాయ నమః కటిం పూజయామి. ఓం నిర్మలాయ నమః ముఖం పూజయామి. ఓం విశాలహృదయాయ నమః హృదయం పూజయామి. ఓం పరిశుద్ధాత్మనే నమః సర్వం పూజయామి. ఓం పురుషోత్తమాయ నమః భుజం పూజయామి. ఓం సర్వహస్తాయ నమః హస్తం పూజయామి. ఓం వరప్రదాయ నమః కంఠం పూజయామి. ఓం లోకనాథాయ నమః స్కంధం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః ముఖం పూజయామి. ఓం సత్యాయ నమః నాసికాం పూజయామి. ఓం పుణ్యశ్రవణకీర్తనాయ నమః శ్లోకే పూజయామి. ఓం కులాంబుజలోచనాయ నమః నేత్రే పూజయామి. ఓం వచస్వినే నమః లలాటం పూజయామి. ఓం సహస్రశీర్షాయ నమః శిరః పూజయామి. ఓం రమ్య విగ్రహాయ నమః సర్వాలింగాన్ని పూజయామి. స్వామివారికి తులసిదళాలతో పూజ. ఓం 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 అంటూ పూజ లేదా ఓం శ్రీనివాసాయ నమః పూజ లేదా ఓం వెంకటేశాయ నమః పూజ. చక్కగా ఓం వెంకటేశ్వరాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః, ఓం లక్ష్మీపతయే నమః, ఓం రామాయ నమః, ఓం అమృతాక్షరాయ నమః, ఓం జగద్గురుయాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం జయచాగ్రయాయ నమః, ఓం దేవాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం కృష్ణాయ నమః, ఓం జ్ఞానమంజరాయ నమః, ఓం శ్రీమత్సర్వవాంగాయ నమః, ఓం సర్వేశాయ నమః, ఓం గోపాలాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం గోపీశ్వరాయ నమః, ఓం పూజ చేసుకోండి. ఓం ఓం ప్రకృత్యే నమః, ఓం కృత్యే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం భూత్యే నమః, ఓం సత్యే నమః, ఓం పరమాత్మాయ నమః, ఓం వాచ్యే నమః, ఓం పద్మాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వధాయ నమః, ఓం సుధాయ నమః, ఓం జన్యాయ నమః, ఓం హిరణ్మయే నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం భవత్యే నమః, ఓం భారత్యే నమః, ఓం నిత్యే నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షి నమః, ఓం క్రోధస్వభావాయ నమః, ఓం స్వామివారి ఏదైనా ఏంటంటే బాగా ఇష్టం. అంతేనా? ఏడు రకాల పళ్ళు, అదే ఏడు రకాలు ఏదైనా సరే, కాకపోతే ఏదైనా సరే ఏడు చొప్పున పెడుతున్నారు. అలాగే దీపావళి ఏడు శ్రేష్టము. ఓం బ్రాహ్మణో సింహమాసే బాహురాజ ఊర్వస్య వైశ్య మధ్యాహ్నం శూద్రో అజాయత. శ్రీ అలేమంగ భగవాన్ శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. సాక్షాత్ దీపం దర్శయామి. పుష్పం వేయండి. సాక్షాత్ లక్ష్మి వేయండి. సాక్షాత్ దీపం దర్శయామి. దూరిమంత్రం శుద్ధ ఆచమనం సమర్పయామి. నైవేద్యం సరి ఒకటే కదా, ఒకటే వేసుకోండి. ఒకటే ఒకటే. సరే చదివి మనకు పాపం. అలాగే ఏవైతే పళ్ళు కానీ కాబట్టి వాటర్ కానీ ఏవైతే ఉన్నాయో, నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో, అవి కూడా ఈ బెల్లం కూడా కాస్త ఈ కొబ్బరి చెక్కలు వేసి, ఆ నైవేద్యాన్ని కూడా నీళ్ళు చల్లండి, ఈ కలశంలో నీళ్ళు చల్లండి. ఓం భూర్భువః స్వాహ, సర్వే భగవతే యస్య ఓం తత్వ నమః, అంతశ్చంద్రభూతేషు బాహ్యాంతః భూతేషు, త్వం యజ్ఞ సమస్త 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 సమస్త
ఇటువైపు రా. హారతి తీసుకో.
సాష్టాంగ నమస్కారం సమర్పయామి. కూర్చోండి. ఇలా వేసుకోండి. చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇది మాం మత్వా క్షమస్వ వెంకటేశ్వర అపరాధ ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. ఒక తీసుకోండి. ఆడవాళ్ళు పోయి ఆ పిల్లలు పెట్టేసి బట్టల పూజ చేసుకొని ఎవరి తీసుకొని మంత్ర యాయనం మధ్యాహ్నం జనార్దన యత్పోజితం యాదేవ పరిపూర్ణతస్తే భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ అలిమంగ శ్రీ వెంకటేశ్వర స్వామి
అటు వెళ్ళు నాన్న నువ్వు.
సో ఇంతటితో మా పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. చాలా సాటిస్ఫాక్షన్ వచ్చింది నాకైతే. ఎందుకంటే ఏ డిస్టర్బెన్సెస్ లేకుండా చాలా బాగా జరిగింది. అండ్ మనం అష్టోత్తరాలు చదివిన తర్వాత స్వామివారి స్టోరీ ఉంటుంది. స్టోరీ కూడా కంపల్సరీగా చదువుకోవాలి మనం. ఆర్ ఏదైనా బుక్లో మనం చదువుకోవాలి, ఆర్ మనం వినాలన్నమాట స్టోరీ మాత్రం. సో ఇంతటితో నా పూజ కంప్లీట్ అయిపోయింది. మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను క్లియర్ చేస్తాను. సో ఇదే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీరు చేసుకోవాలి అనుకుంటే మీరు కూడా మంచిగా చేసుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. సో ఇదే అండి ఇవాల్టి వీడియో. Thank you అండి. Thank you so much for watching my videos. Bye bye.